Hello guys, welcome back my YouTube channel our Teja blogs. Friends, ఈ వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న request,
like, share, subscribe, comment, పక్కన ఉన్న బెల్ ఐకాన్ మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదే వైజాగ్ లైన్ ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఇదే రాంబిల్లి లైన్ ఫ్రెండ్స్, చూడండి. ఇదే velchuru గ్రామం లైన్ ఫ్రెండ్స్, అంటే టెంపుల్ లైన్ ఫ్రెండ్స్, చూడండి.
ఫ్రెండ్స్, ఈరోజు velchuru గ్రామంలో ఉన్న శివాలయం ఫ్రెండ్స్. ఈ శివాలయం పూర్వం కట్టడాలు. ఈ శివాలయంలో ఉన్న పూజారిని అడిగి ఈ శివాలయం ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా క్రేజీగా ఉంటుంది. ఎక్కడ స్కిప్ కొట్టకుండా అయితే చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడే ఫటాఫట్ అయితే టెంపుల్కి అయితే వెళ్ళిపోతాం రండి ఫ్రెండ్స్.
రండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, ఇదే వెల్చూరులోకి వెళ్ళబోయే ఎంట్రన్స్ చూడండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వెల్చూరుకి వెళ్ళిన లైన్ చూడండి ఎలా ఉందో రోడ్డు.
చూసండి ఫ్రెండ్స్.
ఫ్రెండ్స్, వే సింగిల్ వే, అంటే విలేజ్ లైన్ ఇలాగే ఉంటాయి.
ఫ్రెండ్స్, మధ్యలో టిక్కీలు వచ్చాయి ఫ్రెండ్స్.
టిక్కీలు అంటే కొత్తలు ఫ్రెండ్స్ చూడండి. టిక్కీ మాత్రం కొత్తలో టిక్కీలు.
ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చే టిక్కీలు మిస్ చేయకుండా చూడండి. ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చాయి ఫ్రెండ్స్. అయ్యే ఇప్పుడే కదా చెప్పాను టిక్కీలని. ఇవి ఇప్పుడు వచ్చే ఈ వెలుచూరులోని ఈ గ్రామంలో చాలా కొన్ని కొన్ని
ఫ్రెండ్స్, దగ్గరకు వచ్చాం, విలేజ్ దగ్గర వచ్చాం, velchuru దగ్గర వచ్చాం. ఇప్పుడు శివాలయం దగ్గరికి వెళ్ళిపోతాం.
టెంపుల్ దగ్గరకు వస్తాం ఫ్రెండ్స్. Cutting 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 మళ్ళీ టిక్కీ.
భయ్యా శివాలయం ఎటు సైడ్? ఇలా వెళ్ళిపోవచ్చా?
శివాలయం ఏదన్నారు?
ఎలాగా? Okay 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 okay, thank you.
Bye sir. Oh friends, మళ్ళీ వచ్చే ఫ్రెండ్స్ అయ్యే.
తమ్ముడు ఆగరు. శివాలయం ఎక్కడ? ఎటు సైడ్ రా? శివాలయం శివాలయం
తెలియదండి, అటు అక్కడ ఇప్పుడు అలా వచ్చారు, అలా వచ్చాయి.
అంటే శివాలయం ఎటు సైడ్?
శివాలయం అలాగే రైట్ తీసుకోండి.
ఎలా స్ట్రైట్కి వెళ్ళి
ఇంకో రైట్ తీసుకో, రైట్.
ఫ్రెండ్స్ మనం ఇటు సైడ్ ఏమీ ఇప్పుడు రాలేదు, అందుకే కొంచెం అందరినీ అడగాల్సి వచ్చింది.
ఏమనుకోకండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ మళ్ళీ
ఫ్రెండ్స్ దగ్గరలో అయితే వచ్చేసాము. చూడండి ఎలా ఎలా ఉంది.
చాలా మరి దారుణంగా ఉంది ఫ్రెండ్స్. వెళ్ళడానికి కొద్దిగా కష్టం ఉంది ఫ్రెండ్స్. అయినా వెళ్తున్నాం మీకోసమని వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే శివాలయం ఫ్రెండ్స్. శివాలయంగా ఉండాలి. రెండు ఫ్రెండ్స్ శివాలయం లోపలికి వెళ్దాం.
ఫ్రెండ్స్ శివాలయం లోపలికి వెళ్ళబోయి ఎంట్రన్స్ ఇదే ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ శివాలయంకి అయితే వచ్చేసాం, లోపలికి వెళ్దాం. లోపలికి వెళ్ళి పూజారిని అడిగి ఈ శివాలయం చరిత్ర ఏంటో తెలుసుకుందాం రండి. ఫ్రెండ్స్ లోపలికి అయితే వెళ్దాం రండి.
ఫ్రెండ్స్, గజస్తంభం చూడండి ఎలా ఉందో. చెట్లు, గజస్తంభం చెట్లు ఉన్నాయి, మర్రి చెట్టు ఉంది. ఇప్పుడు మరి పురాతన కట్టడాలు కదా, మరి ఎట్లా ఉంటుంది చూడండి ఒకసారి. ఈ టెంపుల్ యొక్క చరిత్ర ఏంటో, ఎప్పటి నుంచి ఉంది, ఏ కాలం నుంచి ఉందో మొత్తాన్ని తెలుసుకుందాం ఫ్రెండ్స్. ప్రజెంట్ అయితే పూజారి గారు ఎక్కడ కనబడలేదు, వస్తున్నారేమో చూసి టెంపుల్ యొక్క చరిత్ర ఏంటో కనుక్కుందారండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూడండి ఎంత పాతపడ్డ ఇదిలా ఉందో, చెట్లు అవి ఉన్నాయి. అంటే ఇది రీసెంట్గా కట్టారులేండి టెంపుల్. ఈ టెంపుల్ కూడా అడిగి తెలుసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో. ఇది టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్, టెంపుల్ యొక్క బ్యాక్ సైడ్ మాట ఇది. టెంపుల్ యొక్క పక్క సైడు మనం స్ట్రైట్గా తూర్పు అంటే సూర్యుడి వైపు నించుంటే లెఫ్ట్ సైడ్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది బావి చూడండి ఫ్రెండ్స్ ఎంత లోతుందో, చాలా లోతుంది బావి.
ఫ్రెండ్స్ బయటకు అయితే రావడానికి దారి కూడా ఉన్నట్టుంది.
ఫ్రెండ్స్ ఇది ట్యాంకర్ అయ్యింది, రీసెంట్గా కట్టారు, మరి ఎప్పుడు కట్టారంటే మనకి కూడా తెలియదు. సో అన్నీ అడిగి డీటెయిల్గా అన్నీ తెలుసుకుందాం పూజారి గారిని. తులసమ్మవారు చూసారా ఫ్రెండ్స్, శివాలయం అంటే శివలింగం, నందీశ్వరుడు స్వామివారు. తలుపులు అయితే క్లోజ్లో ఉన్నాయి ప్రజెంట్. పూజారి గారిని అడిగి కొంచెం వెయిట్ చేద్దాం ఫ్రెండ్స్. వెయిట్ చేసిన తర్వాత పూజారి గారిని అడిగి మొత్తం డీటెయిల్స్ మొత్తం కనుక్కుందాం. ఓకేనా ఫ్రెండ్స్? ఏంటో తెలుసా, హోమగుండం ఫ్రెండ్స్. చూసారా, నాగమ్మ వల్ల అంటే శిల్పాలు అంటారు కదా, అవే.
నాగదేవత శిల్పాలు అంటే రాతి శిల్పాలు అనమాట. మామూలు శిల్పాలు కదా, రాతి శిల్పం అంటే రాయితో చేసినవి అనమాట. పూర్వీకులు ఎప్పుడు చేసి ఉంటారు అవే. చూడండి ఫ్రెండ్స్.
సారీ ఫ్రెండ్స్, పూజారి గారు ఉంటారని చాలా దూరం నుంచి వచ్చాం ఫ్రెండ్స్.
పార్ట్ 2లోని పూజారి గారు టెంపుల్ చరిత్ర మొత్తం చెప్తానన్నారు గాయస్. పార్ట్ 2లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు bye bye bye
Bye bye.
Bye bye, see you, tata.
bye.
Part కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, చేయండి, బెల్ మర్చిపోకండి ఫ్రెండ్స్.
Friends, part 2 కావాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనున్న బెల్ మాత్రం కొట్టడం మర్చిపోకండి ఫ్రెండ్స్. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో పార్ట్ 2లో కలుసుకుందాం.
వీడియోలో
అప్పటి వరకు బాయ్ బాయ్.
బాయ్ బాయ్.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. బెల్ ఎవరు కొట్టుకుంటే ఇప్పుడే ఫోటో పట్టుకొడియండి.